హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఇవాల్టి వీడియోలో కనిష్క బంగారు తల్లికి చేసిన ప్రత్యేకమైన అలంకారం, దాంతోపాటు మహర్నవమి విజయదశమికి సంబంధించిన విశేషాలన్నింటినీ షేర్ చేయబోతున్నాను.
శ్రీకన్యకా ప్రజాభ్యో నమః. కర్పూరమహామంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరే పునః ఆచమనీయం సమర్పయామి. ఆచమ్యానంతరే పరిమళ స్వాహ బ్రహ్మణే నమః. శ్రీకన్యకా పరమేశ్వర దేవతాభ్యో.
అమ్మవారికి ఇక్కడ చూస్తున్న ప్రత్యేకమైన అలంకారం వచ్చేసరికి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజున మైసూరు చాముండేశ్వరిగా భక్తులందరికీ దర్శనమిచ్చారు. చూస్తున్నారు కదా, అమ్మను దర్శించుకునేసరికి అందరి ముఖాల్లో ఎంత సంతోషం కనబడుతూ ఉందో. ఇక విశేషంగా అమ్మవారి తేజస్సును చూడాలంటే మంగళహారతుల సమయంలో అసలు కళ్ళు ఆర్పడానికి కూడా మనకు బుద్ధి పుట్టదు. నవరాత్రులు పది రోజులు అమ్మవారు ఎంత ఘనంగా పూజలు అందుకుంటారో అంతే ఘనంగా ఇక్కడ కుమారి పూజ కూడా జరుగుతుంది. అసలు కన్నుల పండుగే అని చెప్పచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, పూజ కోసమని పిల్లలందరూ కూడా ఎంత చక్కగా కూర్చున్నారో. ఈ రూపంలోనైనా మన సాంప్రదాయాలను, ఆచారాలను పిల్లలకు తెలియజేయడం కూడా సంతోషంగా అనిపించింది. మనం చండీ హోమం జరిపించుకున్న రోజు వీడియోని ప్రత్యేకంగా మన వ్యూవర్స్తో షేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా నచ్చింది మన వ్యూవర్స్ అందరికీ కూడా. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, చండీ హోమానికి సంబంధించిన వస్తువులు ఏమేమి కావాలి, దీని డీటెయిల్స్ చెప్పండి అని. దీనికి సంబంధించింది ఏంటంటే ఇక్కడ అయ్యవార్లు ఉన్నారు కదా, అంతా చక్కగా కూడా అరేంజ్మెంట్స్ అన్నీ వాళ్ళే చూసుకున్నారు. కానీ మనకు ఇవన్నీ తెచ్చివ్వాలి, లేకపోతే ఈ వస్తువులు మీరు తెచ్చివ్వండి అని కానీ అసలేమీ వాళ్ళు అడగరు. చక్కగా కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకుని మనం కరెక్ట్ టైంకి పూజలో వచ్చి కూర్చుంటే సరిపోతుంది. చండీ హోమానికి కూడా మనకు చాలా తక్కువగా వీళ్ళు కలెక్ట్ చేస్తూ ఉన్నారు.
సశక్తే సాంగాయై సాయుధాయై సవాహనాయై సపరివారాయై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యై నమః. వేదోక్త కర్పూరమంగళ.
అమ్మను చూస్తూ ఉన్నారు కదా, ఎంత అందంగా ఉన్నారో. ఇక్కడ ఈ రోజున సరస్వతి అలంకారం, చక్కగా పిల్లలందరినీ ఇలా పిలిచి వాళ్ళకు కూడా ఆ రోజున సరస్వతి పూజ గనక ఇలా పిల్లలందరికీ కూడా బుక్స్ కానీ తాంబూలం కానీ అన్నీ కూడా అందజేశారు. నేను నవరాత్రుల పూజా వీడియోస్ని స్టార్ట్ చేయకముందే మన వ్యూవర్స్తో ఒక మాట నన్ను గుర్తుందా? చక్కగా ప్రతిరోజు మొదటి రోజు నుంచి అలంకారాలు, పూజలు చివరి రోజు వరకు, విజయదశమి వరకు ఎలా జరిగింది ఆ విశేషాలన్నీ కూడా ఒక సంకల్పంతో మీ అందరితో పాటు కూడా షేర్ చేసుకుంటానని చెప్పిన విధంగానే ఇక్కడ సరస్వతి పూజ నుంచి చివరి రెండు రోజులు ఎలా జరిగింది ఆ విశేషాలన్నీ అసలు చెప్పాలంటే ప్రతి ఘట్టం కూడా చాలా ప్రత్యేకమైనదని చెప్పచ్చు. చండీ హోమాన్ని నిర్వహించి ఇలా చిన్నపిల్లలకు అలాగే ముత్తైదువులకు పసుపు కుంకుమ తాంబూలాన్ని అందించి చక్కగా అమ్మవారికి ఆ రోజున ఒడిబియ్యం సమర్పించాము. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి ఆలయం గురించి చెప్పాలంటే ఈ రోజున మా పూజ కదా, మేమే అన్నీ చేసుకోవాలని లేదు. చక్కగా అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇదంతా కూడా ఎక్కడా లోటు లేకుండా జరిగే విధంగా చూసుకుంటాము. ఒక్క మన భారతదేశంలో ఉన్న గొప్పతనం, సంస్కృతి ఇదే. అందరం ఏదైనా సరే ఐక్యమత్యంగా కలిసిమెలిసి చేసుకునే తత్వం ఉంటుంది. ఇలా సరస్వతి అలంకారం రోజున అమ్మవారి నుంచి తాంబూలాన్ని అందుకోవడం నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలకే మంచి చదువుని వీటిని ప్రసాదించు తల్లి అని అనుకుంటాం కదా, అదేవిధంగా మనకు కూడా కెరీర్ గ్రోత్ కానీ బుద్ధి జ్ఞానం చక్కటి ఆలోచన శక్తిని ప్రసాదించు తల్లి అని కోరుకున్నాము. ప్రత్యేకంగా వారాహి అమ్మవారి అలంకారం రోజున రక్షణ కూడా అందరి భక్తులకి అందజేశారు. చక్కగా ఆ రోజున అమ్మవారి దగ్గర పూజలో ఉంచి పంతులు గారు అందించిన ఆ కొబ్బరికాయను మన ఇంటి సింహద్వారం లోపల వైపు ఉంటుంది కదా, అక్కడ పైన కట్టాలి. చక్కగా ఇంటికి ఒక రక్షలాగా నరదృష్టి అయినా సరే గ్రహదోషాలైనా సరే పూజలో ఉంచింది కదా, ఇలాంటివన్నీ కూడా దూరం చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
పుష్పాంజలిం సమర్పయామి. నైవేద్యం ప్రోక్ష్య పరిశించ ఉదకర్జనమిత్రామి కామధేనోస్మరామి. ఓం ప్రాణాపానో వ్యానోదానసమానః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మికా శ్రీ కన్యకా పరమేశ్వరదేవతాభ్యో నమః. నైవేద్యం భాగ కదళీఫల నారికేళ పంచఫల యథాశక్తి.
వీళ్ళని కూడా తీద్దాము. పిల్లలు మాత్రం భలే ఉన్నారు ఈరోజు. ఎక్కడ వీళ్ళిద్దరు? నేహా, కనిష్క ఎక్కడున్నారు ఇద్దరు? కనిష్క ఏది? సరే తీసుకో. అబ్బా. నవరాత్రుల్లో ఈ పది రోజులు కూడా ఉదయం మనకు చండీ హోమం, అలాగే సాయంత్రం వేళన యథావిధిగా కుంకుమార్చన, అమ్మవారికి ప్రత్యేకమైన మంగళహారతులు ఇవన్నీ కూడా జరిగాయి. ఇకపోతే మన వ్యూవర్స్కి నవరాత్రుల్లో ఆ తొమ్మిది రోజులు పది రోజులు చేసుకోలేమని అనుకున్న వాళ్ళు చివరి రోజు ఎలా చేసుకోవాలి, నిత్య పూజగా ఎలా చేసుకోవచ్చు, వీటన్నిటినీ క్లియర్గా ఒక వీడియో చేశాను. అమ్మవారిని ఆరాధించాలి అనే కోరిక, సంకల్పం ఉన్న వాళ్ళకి ఆ వీడియో ఎంత బాగా ఉపయోగపడుతుందో నా మాటల్లో చెప్పలేను. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడాల్సిన వీడియో అది. పూజ ఇంకా అలంకారం ఇవన్నీ కూడా నాకు ఎంత నచ్చాయో నా మాటల్లో చెప్పలేను. అమ్మవారిని ఇలా ఆరాధించే శక్తిని, ఓపికను నాకు అందించినందుకు ప్రత్యేకంగా అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిందే.
నిరవేమాదం శ్రియం వాసయమే కులే ఆర్ద్రా పుష్కరణే పుష్టే పింగళా పద్మమాలినే.
మన ఛానల్ రెగ్యులర్ వ్యూవర్స్కి లాస్ట్ ఇయర్ అమ్మవారి నవరాత్రులు ఎలా జరిగాయి, దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా లెంతీ వీడియోస్గా అలాగే shorts గా ఇన్ఫర్మేటివ్గా అందించడం జరిగింది. మీ అందరికి కూడా చాలా నచ్చింది అది. ఈసారి కూడా అదే విధంగా అమ్మవారికి సంబంధించిన ఈ పూజలు ప్రత్యేకంగా మన వ్యూవర్స్తో పాటు షేర్ చేసుకున్నందుకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఈ స్పెషల్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క మన ఫ్యామిలీ మెంబర్ అన్నమాట మీతో పాటు మా అందరికి కూడా అమ్మవారి దర్శనాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు సంధ్య అని. ఇందులో నా గొప్పతనం అయితే వన్ పర్సెంట్ కూడా లేదని నేను నమ్ముతాను. అమ్మవారి అనుగ్రహం ఉంటే మాత్రమే ఇదంతా కూడా జరుగుతుంది. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేది అమ్మ మాత్రమే. నా వంతుగా అమ్మకు ఏదో ఒకటి చేయాలనిపించింది. అమ్మవారి సేవలో భాగంగా ఆలయ పునరుద్ధరణ జరుగుతూ ఉంది కదా, ఈ విషయాన్ని మన వ్యూవర్స్ అందరితో పాటు షేర్ చేసుకున్నాను. మీ అందరూ కూడా సానుకూల దృక్పథంతో ముందుకొచ్చి ఇందులో భాగమవుతున్నందుకు నా అంత సంతోషం మరెవ్వరూ పొందలేదు. మన ఫ్యామిలీ అంటే ఒక స్పెషాలిటీ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో హోల్ హార్టెడ్గా జెన్యూన్గా ఉన్న వాళ్ళే తొంభై తొమ్మిది శాతం ఉన్నారని నేను నమ్ముతాను. అయితే అందరూ కూడా మంచి చెడులో అందరం కలిసి ఉన్నామని మరొకసారి మీ అందరూ కూడా నిరూపిస్తున్నారు.
అమ్మవారికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలన్న భావన మనకుంటుంది, ఆ సంకల్పం ఉంటుంది. కాకపోతే మనం చేయాలని కాదు, అమ్మవారు మనతో చేయించుకోవాలని అనుకోవాలి. అప్పుడే ఏదైనా జరుగుతుంది. అమ్మవారి శరన్నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి. ఈ పది రోజులు కూడా అమ్మవారిని నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి ఎటువంటి కష్టంలో ఉన్నా సరే అమ్మవారు అండగా ఉంటారని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. నవరాత్రుల్లో చివరి రోజు విజయదశమి రోజున చక్కగా ఇంటి ముందు ముగ్గును వేసుకుని గడప దగ్గర ఇద్దరు పిల్లల్ని కూడా అలంకరించమనేసరికి ఎంత ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళు కూడా ఇలాంటి వాటిల్లో ఆనందంగా పాల్గొంటున్నందుకు నిజంగా నా అంత సంతోషం మరెవరికీ ఉండదేమో. నేహాన్ కనిష్కాది ఈ పర్టికులర్ క్యూట్ క్లిప్ని shorts గా యూట్యూబ్లోనూ ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్గా షేర్ చేసినప్పుడు చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, వాళ్ళని బ్లెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. మీ అందరి ప్రేమ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న అప్డేట్, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీ అందరితో పాటు ఒక హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు ఒక ఎత్తు అయితే విజయదశమి పూజ, అలాగే ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నేహాని కనిష్కాని ట్రెడిషనల్ వేర్లో రెడీ చేద్దాం అనుకున్నాను గుడికి తీసుకువెళ్ళడానికి. అనుకోకుండా ఇలా చక్కగా అలంకరణకంతా కూడా ఒక్కొక్కటిగా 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 అన్నీ కూడా సిద్ధం చేసుకునేసరికి కనిష్కాని ఒక అమ్మవారి రూపంలో చూసేసరికి ఒక గూస్ బంప్ మూమెంట్ అనే చెప్పాలి. అవుట్ఫిట్ విషయానికి వస్తే కొత్తవి కొనాలని కాకుండా ఉన్న వాటినే చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్గా ఇలా సెట్ చేశాను. పర్ఫెక్ట్గా జ్యువెలరీ కూడా సెట్ అయింది. కనిష్కా షార్ట్ని ఫెస్టివల్ టైంలో మీ అందరితో పాటు షేర్ చేసుకున్నాను కదా, చాలా చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు. అచ్చం అమ్మవారిలాగే ఉంది పాప అని మీరు అంటూ ఉంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఇక వీడియోలో చూస్తున్న మీకే ఎలా ఉంటే డైరెక్ట్గా అలా చూస్తూ ఉంటే నిజంగా దేవత మా ఇంటికి వచ్చినట్లే అనిపించింది. అసలు నాకైతే మాటలు కూడా రావట్లేదన్నమాట. అసలు కలలో కూడా అనుకోలేదు ఇంత అద్భుతంగా వస్తుందని. అందులోనూ విజయదశమి సాక్షాత్తు అమ్మవారి ఇంట అడుగు పెట్టారని అట్లా అనిపించింది. ఆ ఒక గంట అరగంట సమయాన్ని అయితే ఎలా గడిపానో నాకు కూడా తెలియదు. తనతో పాటు మాట్లాడడం కానీ ఇలా కొన్ని ఫొటోస్ గుర్తుగా ఉండాలని వాళ్ళకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుందని నేను క్రియేట్ చేయడం జరిగింది. అసలు అవుట్పుట్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో మీ కమెంట్స్తో కూడా ఇంకాస్త బూస్టప్నిచ్చిందనమాట. ఇలా కనిష్కాని రెడీ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ నాన్నకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగుంది, చాలా బాగా రెడీ చేసావని చెప్తూ ఉంటే నా సంతోషానికి ఇక అసలు అవధులు లేవు. ఇంకా ఒక్కటని కాదు, ప్రతిదీ అవుట్ఫిట్ నుంచి జ్యువెలరీ కానీ, అసలు ఆ జుంకాస్ అయినా సరే, పాపటి బిల్ల అయినా సరే, ముక్కు పుడకైతే హైలైట్ అని చెప్పచ్చు. ఇంకాస్త లుక్ని పర్ఫెక్ట్గా తీసుకొచ్చిందని చెప్పచ్చు.
సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి మీ ఇంట అడుగు పెడుతున్నట్లుగా అనిపించిందని మీరు కమెంట్స్లో అంటుంటే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. దాంతోపాటు ఇది ఏఐ జనరేటెడ్ సంధ్య గారి చైల్డ్హుడ్ ఫొటోస్ని చేస్తే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా ఉంది, మేము అలాగే అనుకున్నామని మీరు అంటుంటే చాలా ఫన్నీగా అనిపించింది. నేను రెడీ చేయాలనుకోవడం ఇవన్నీ పక్కన పెడితే తను కూడా నాకు చాలా కోఆపరేట్ చేసి చాలా ఇంట్రెస్ట్ని చూపించింది. కొత్తగా జ్యువెలరీ కానీ లేకపోతే హెయిర్ యాక్సెసరీస్ వీటన్నిటితో పిల్లలు ఏంటంటే ఈ ఏజ్లో చాలా క్రాంకీ అయిపోతారు కదా, అసలు అలాంటిది ఏమీ ఇబ్బంది పెట్టకుండా చక్కగా చేయించుకుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఇక గుడికి తీసుకెళ్ళాను. అక్కడైతే అమ్మవారే ఇలా చిన్నపిల్ల రూపంలో వచ్చిందని అన్నట్లుగా తనను దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఇంకసలు మాటల్లో చెప్పలేని సంతోషం. విజయదశమి రోజున ప్రత్యేకంగా చేసే శమీ పూజను లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను కదా, ఇక్కడ కూడా అవకాశం లేని వాళ్ళు, ఆ రోజున పూజను ఆచరించలేని వాళ్ళు, స్పర్శించలేని వాళ్ళు కూడా ఇక్కడ చూసైనా తరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారన్న ఉద్దేశంతో షేర్ చేస్తూ ఉన్నాను.
రాత్రి పర్వణ పుణ్యకాలే విజయదశమ్యాం శమీవృక్ష పూజాఖ్యం కర్మ కరిష్యమాణః సంకల్పిత యజమానస్య. ನಿಮ್ಮ ಗೋತ್ರ ಹೆಸರು ಎಲ್ಲರೂ ಸಂಕಲ್ಪದಲ್ಲಿ ಹೇಳ್ಕೊಂಡಿರಿ, ಎಲ್ಲರೂ ಹೇಳ್ಕೊಳ್ಳಿ. ಸಹ ಸಹ ಕುಟುಂಬಾನಾಂ ಸಹ ಬಾಂಧವಾನಾಂ ಮಮ ಗೃಹೇ ನಿವಾಸಿತ ಸಮಸ್ತ ಜನಾಃ ಕ್ಷೇಮ ಸ್ಥೈರ್ಯ ಧೈರ್ಯ ವೀರ್ಯ.
వచ్చిన భక్తులందరూ కూడా పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పించిన తర్వాత పూజానంతరం అయ్యవార్లే చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రదక్షిణలు చేయించిన తర్వాత ఈ శమి ఆకులు ఉంటాయి కదా, వీటిని బంగారంగా భావించి ప్రతి ఒక్కరూ స్వీకరించారు.
దివ్యధూపమాగ్రాపయామి. ಅದರಲ್ಲ ದಿವ್ಯಧೂಪಮಾಗ್ರಾಪಯಾಮಿ. ಸ್ಥಾಪಿತ ಪ್ರತ್ಯಕ್ಷ ದೈವಂ ದರ್ಶಯಾಮಿ. ఓం షణ్ణపాత్రం మధో పూర్ణం దధాతే మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమాన ఆయుః తేజో దధాతి. శమీ వృక్షదేవతాభ్యో నమః. మంగళనీరాజనం దర్శయామి. ఆచమనం సమర్పయామి. పరిమళపత్రపుష్పాణి సమర్పయామి.
ఇక్కడ అమ్మవారికి ఏకహారతి నుంచి నక్షత్రహారతి, కుంభహారతి వరకు ప్రతిదీ అసలు ఆ హారతులు ఇస్తూ ఉంటే ఆ అమ్మవారి రూపాన్ని చూడాలి, మై మర్చిపోతామంతే. ఇక్కడ ఆ ఫొటోస్ని కూడా షేర్ చేస్తూ ఉన్నారు, మీ అందరూ చూస్తారని. వీడియోలో షేర్ చేసిన ప్రతి ఘట్టం కూడా ఏదో ఒక కొత్తదనం, అలాగే మనం నేర్చుకోవాల్సింది కూడా కొంత ఉంది. గత ఏడాది కూడా నవరాత్రి పూజల్లో గత ఏడాది కూడా నవరాత్రి పూజల్లో పాల్గొన్నానని చెప్పాను కదా. ఈ సంవత్సరానికి కొత్తదనం, అలాగే ఇంకొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం జరిగింది. వాటిని మీ అందరితో పాటు పంచుకుంటూ ఉన్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కొద్దిసేపు అయినా సమయాన్ని వీక్షిస్తారని అనుకుంటూ ఉన్నాను. వీడియో చాలా బాగా నచ్చింది సంధ్య అని అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి.
జై బోలో జగదంబ విశ్వపావని అరువే కన్యకా పరమేశ్వరి పాదారవింద గోవింద ఆంజనేయ వరద గోవింద రమణ గోవింద నమః పార్వతీ పతయే.
హర మహాదేవ శంభో శంకర.
చూడు చూడు.
రాజరాజేశ్వరి కరుణ చూపవే మాయమ్మ, అమ్మలగన్నమ్మ లాగన్నమ్మ మాయమ్మ.
ఇక్కడ.
భగవతి భవానీ ఆశ్రితవత్సలే, భగవతి భవానీ ఆశ్రితవత్సలే, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి కరుణ.
గట్టిగా.
నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విశ్వవిలాసిని విష్ణునుతే భగవతి కేశిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
గట్టిగా.